హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇంకా దుగ్గిరాల కుటుంబం అంతా పూజ దగ్గర నుంచి వస్తూ ఉండగా మీడియా అందరూ వచ్చి అక్కడ రిపోర్టర్, ఆగండి సార్, రాజుగారి కళ్యాణం చేసే అర్హత లేదని మీ ఇంటికి కోడలు అంటున్నారు తెలిసింది, ఇది దీనికి మీరు సమాధానం ఏం చెప్తారు అని అయితే రిపోర్టర్ అనుకుంటూ ఉంటుంది. ఆ మాటకి కావ్య అయితే ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అపర్ణ ఇంతరాని మీడియాకి ఎలా తెలిసిందంటూ ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. రిపోర్టర్, మీరు ఆఫీసు బాధ్యతల నుండి తప్పుకున్నారంట తెలుస్తుంది, దానికి కారణం అని అయితే అంటుంటుంది. రాజుతో ఏం మాట్లాడుకోకుండా అలాగే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు. ఇంకా అపర్ణ కూడా అలాగే చూస్తూ ఉంటుంది. కావ్య ఇదేంటి వీళ్ళందరూ ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు అంటూ అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా రాహుల్ రుద్రాని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా రిపోర్టర్ ఇలా అంటూ ఉంటుంది, బిడ్డను మీ భార్య కావ్య గారికి పుట్టిన బిడ్డ కాదని మీరు ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారంటున్నారు కదా అని అయితే రిపోర్టర్ అనగానే ఆ మాటకి కావ్య ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.